అధికారులందరూ సభ్యులు కదండి, ఒక కులీగ్స్ కదండి, అందరూ కూడుకున్నారు. యాయీరు యాడికి వెళ్తున్నావు? యేసు ప్రభు దగ్గరికి వెళ్తున్నాను. ఇక వాళ్ళు అడ్డం తిరిగారు. సమాజం నుంచి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళే వాళ్ళని వెలేసుడు నువ్వు కాదు, యేసు ప్రభు దగ్గరికి పోయొచ్చానన్న వాళ్ళకి కొరడా దెబ్బలు కొట్టించింది నువ్వు కాదు, ఊరి బయటకు వెలేసిన తీర్పు తీర్చినోడు నువ్వు కాదు. ఇప్పుడు నువ్వే యేసు ప్రభు దగ్గరికి వెళ్తానంటే ఈ ప్రజలందరూ అటే మళ్ళుతారు కదా అని చెప్పి యాయీరు మీదకి లేచారు. ఇదిగో మేము చెప్పినట్టు అనకపోతే ఉద్యోగం ఓడబెగుతాం, నీ దిక్కున్న కాడ చెప్పుకోవాలా, నీ బతుకే అయిపోద్ది, ఇక నీ కుటుంబాన్ని వెలేస్తాం అని మాట్లాడుతూ ఉంటే వాళ్ళ మాటకి యాయిరు ఎదురేం మాట్లాడకుండా, మనమైతే గయ్యలు ఎగుతాంలే, మన మామూలు కాదు. యాయిరు వెంటనే మౌనంగా దిగమింగి అన్నాడు, అయ్యలారా మీరు చెప్పినట్టే నేను వింటా, ఒక్క పని చేసి పెట్టండి నాకు అని అడిగితే వాళ్ళన్నా చెప్పు, ఏం చేయమంటే చెప్పు, అధికారపూర్వకంగా ఏం చేయమన్నా చేస్తాం, నా బిడ్డను బతికించండి, నేను యేసు ప్రభు దగ్గరికి వెళ్ళను. వాళ్ళు ఏమన్నారు? అది మా వల్ల కాదు కదా, మేమేం చేయగలం, పుట్టేవాళ్ళు పుడతారు, పోయేవాళ్ళు పోతారు, దీని గురించి కూడా పెద్ద విశేషమా అంటూ వాళ్ళు లెగిస్తే యాయీరు అన్నాడు, మీరు బ్రతికించలేనప్పుడు నన్ను ఆపమాకండి, బతికించుకో, యేసు ప్రభు దగ్గరికి వెళ్తే నా బిడ్డ బతుకుద్దన్న ఆశ నాకుంది, నేను ఆయన మీద నాకు నమ్మకం ఉంది, నేను వెళ్తాను అంటే వాళ్ళు లేదు అన్నారు. బయట బతికించండి నా బిడ్డని, నేను పోను, మా వల్ల కాదన్నారు, మీరు నన్ను వెళ్ళనీయండి, దయచేసి ఈ విషయం నాకు అడ్డుపడమాకండి అని నెట్టుకొని బయటకు వచ్చేసరికల్లా ఈ లోపల వెలేసిన గుంపు ఒకటి ఉంది. ఇతడే కదా వెలేసింది అందరినీ, వాళ్ళు అడ్డం తిరిగారు. యాడికి పోతున్నారండి అధికారి గారు? ఈ విషయం ఎంత త్వరగా అండి. మంచి అన్నది అండి, మంచి అన్నది నలుగురికి వ్యాపించే లోపల అబద్ధం ఏమంటారో దాన్ని వివరంగా చెప్పలేను, కానీ అబద్ధం మొత్తం చుట్టేస్తుంది. చెడే వ్యాపిస్తుంది త్వరగా, మంచి వ్యాపించదు. ఆ వార్త పక్కన అందరికి తెలిసిపోయింది, వాళ్ళందరూ పరిగెత్తుకుని వచ్చి అడ్డం తిరిగారు. యాడికి పోతున్నావు యాయీరో? యేసు ప్రభు దగ్గరికి. మరి మమ్మల్ని ఎందుకు ఇలా చేసావు? ఏ ముఖం పెట్టుకుని మమ్మల్ని ఇలా చేసావు? మమ్మల్ని ఇలా చేసి నువ్వు యేసు ప్రభు దగ్గరికి వెళ్తావా? కొట్టింది నువ్వు, శిక్షించింది నువ్వు, వెలివేసింది నువ్వు, మా పరిస్థితి కారణం నువ్వే కదా, ఇప్పుడు యేసు ప్రభు దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు అని చెప్పేసి వాళ్ళు లేచారు. అప్పుడు యాయీరు అంటాడు, అయ్యలారా మీ విషయంలో మంచి చేశానో చెడు చేశానో నాకు తెలియదు, నాకు ఇప్పుడు కావాల్సింది నా బిడ్డ బ్రతకటం. మీరు ఎన్నైనా అనుకోండి, నా బిడ్డను బ్రతికించుకునే అవకాశం లేదు ద్వారాన ఏ మార్గాన్ని నాకు కనిపించట్లేదు, ప్రభు దగ్గరికి వెళితే బతుకుద్దేమోనన్న ఆశ నాకుంది, నేను ప్రభు దగ్గరికి వెళ్తున్నాను, దయచేసి అడ్డుపడమాకండి అని చేతులు ఎత్తి దండం పెట్టి బయటకు వచ్చేసాడు. ఆయన సముద్ర తీరాన ఉండగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన పాదాల మీద పడ్డాడు. పడి ఏడ్చుకుంటూ లూకా సువార్త రాయబడి 8వ అధ్యాయం 42వ వచనం.